చూడ, ఇది మొత్తం ఇవన్నీ 10,000, 13,000.
ఆ! ఆ!
ఎవరన్నా మందు బాబులు ఉంటే మాత్రం వాళ్ళకి పనికొస్తుందని పెడుతున్నా. ప్రదీప్ ఉన్నాడా? అది చూడ, 6,000, 7,000.
ఆ!
తాగే వాళ్ళకి పనికొచ్చే రేట్లు కూడా
ఆ!
దారుణంగా ఉన్నాయి బా. 19, 20,000 ఉన్నాయి చూడు.
ఆ!
19,500 చూడ, అది కనిపిస్తుందా?
ఆ! కనిపిస్తాంది. కనిపిస్తాంది.
19,400 అంట. ఏందో వెరైటీ వెరైటీ ఉన్నాయి, మనం ఎప్పుడు చూడలే.
హ్మ్. హ్మ్.
9,000. చిన్న చిన్ని ఇవి చూడ, వైట్, రెడ్, ఎన్ని రకాలు ఉన్నాయో. స్పార్క్లింగ్ అంట, చాంపైన్ అంట, రెడ్ వైన్, వైన్. ఇవి మొత్తం, ఇది మొత్తం కూడా వైన్ ఏరియానే చూడ. పైన రాసున్నాడు చూడు, అది వైన్ టేబుల్ అంట.
ఆ! ఆ!
తర్వాత ఇది జిన్ను, అది వోడ్కా, అది లిక్కర్స్, కోగ్నాక్ అంట.
ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
ఇవి మొత్తం ఒక్కొక్క బ్రాండ్ కు సంబంధించింది మొత్తం ఉన్నాయి చూడ.
ఆహా!
ఇది ఈ ఏరియా మొత్తం కూడా వైన్ ఏరియానే.
ఆ! ఓకే.
అది చూడు, పైన ఏకంగా విస్కీ హౌస్ అని రాసి పెట్టేసినారు.
ఎగ్జిట్, ఎంట్రీ రెండు అదేనా దారి?
ఇదంతా ఆ! రెండు ఇదే.
హుహు.
డ్యూటీ ఫ్రీ కదా. ఇవన్నీ కూడా ఇది ఈ ఐటమ్స్.
అదే.
అటు సైడ్ జస్ట్ పర్ఫ్యూమ్స్ అవి ఉన్నాయి ఈ డ్యూటీ ఫ్రీకి.
హ్మ్.
ఇది ఇక్కడ ఉందన్నమాట.
ఆ!
ఇదన్నీ కూడా ఇంతవరకు వైన్. దీని తర్వాత ఇక్కడ ఆయుర్వేద అంట అవి ఇవి ఉన్నాయి. ఈ ఎలిఫెంట్ మాత్రం వచ్చిన వాళ్ళందరూ ఫోటోలే దీని కాడ.
హుహు.
ఇంక ఇవి వచ్చేసి చాక్లెట్స్ అవన్నీ ఉన్నాయి అటు సైడు.
హ్మ్.
ఆ తర్వాత ఇవి నార్మల్ గా పర్ఫ్యూమ్స్ అవన్నీ ఉన్నాయి.
హుహు. ఆ! ఓకే.
ఇంకా ఇవి చాక్లెట్స్ ఏదో కిండర్ జాయ్ అవి ఇవి. అక్కడ నుంచి ఇడికొచ్చి ఎవరు కొంటారు?
హ్మ్.
ఇవన్నీ ఇవన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా దాని తర్వాత ఇది వచ్చి స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అవన్నీ ఉన్నాయి ఇటు సైడ్. బోర్డింగ్ అయిపోయిన తర్వాత మనం లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు ఇక్కడ చూడొచ్చు.
హ్మ్.
ఇదన్నీ వాల్ పెయింట్స్ అన్ని ఉన్నాయి. ప్రతి చోట చూడు, టోటల్ మొత్తం వర్కే అంతా వెదురుతో చేసింది లావు లావుగా.
ఆ!
అసలైన వాళ్ళ కోసం ఈ కుర్చీలు ఉన్నాయి. తర్వాత ఆ చెట్లన్నీ అట్లా అలాగా ఎలాడగట్టి పెట్టింటారు. ఇంకొక లాంజ్ అను మనకి బోర్డింగ్ గేట్స్ మొత్తం కావాలంటే ఈ పక్క ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇదంతా ఇంకా పోయే కొద్దీ మన గేట్ నెంబర్ చూసుకొని పోతా ఉండొచ్చు. మధ్యలో వాటర్ ఫాల్స్ అవి కూడా, వాటర్ ఫాల్స్ అవన్నీ ఉన్నాయి.
చెన్నై
చెప్పాలంటే
చెన్నై కన్నా బాగుంది బెంగళూరా ఎయిర్పోర్టా?
ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ కూడా చెమట అనేది పట్టదు అసలు. చెన్నైలోకి వచ్చినామంటే చాలు మొత్తం చెమటలు కార్చుకుంటా రావాల.
హ్మ్. హ్మ్.
అసలు అంత 4 గంటలు పట్టింది స్లోగా వచ్చితే కూడా.
హ్మ్.
4 గంటలు నేను ట్రావెల్ చేసినానని నాకు అనిపిలా, అంత స్మూత్గా ఉంది జర్నీ కూడా.
ఆ! వద్దులే మరి.
సాయంత్రం తిన్నాను.
ఇది నార్మల్.
ఆ! హ్మ్.
ఇక్కడ నుంచి వెళ్తే ఇంకా అటు సైడ్ వచ్చేసి మనకి టోటల్ ఇవి
హ్మ్. హ్మ్.
ఇవన్నీ స్టాచ్యూస్ అవన్నీ ఉన్నాయి చూడు. ఇవన్నీ ఉన్నాయి షాపింగ్, శిల్పకళలు, ఆ కళలు, ఈ కళలు, ఇవన్నీ కూడా చూడు.
ఆ! ఆ!
చిన్న చిన్నవి.
ఆ!
కొందరు షాపింగ్ చేస్తారు కదా, వాళ్ళ
ఆ?
కొందరు షాపింగ్ చేసే వాళ్ళ కోసం
బానే ఉందా ఇప్పుడు క్లారిటీనా? ఏ? ఆ!
అక్కడ చూడు షాన్లియర్స్ ఇవి మన వినాయకుడు, పంచముఖ ఆంజనేయ స్వామి, ఇవన్నీ కూడా అన్ని బ్రాస్ ఐటమ్స్.
ఆ! హ్మ్.
కాస్ట్ కూడా అట్లే ఉంటది.
ఆ!
అన్ని భలే ఉన్నాయి ఇవన్నీ కూడా.
హ్మ్. క్లారిటీ లేదంట. పది క్లారిటీ లేదని అంటంటే నువ్వు ఓపెన్ చేయి పది, దాంట్లో తెలుస్తుంది.
ఇంకా లైవ్ అంటే ఇంక నేనేం చేయగలుగుతా అంతకు మించి?
హ్మ్.
వచ్చినంత వరకు క్లారిటీ,
హ్మ్.
కానీ ఎక్సలెంట్గా ఉంది.
హ్మ్.
నాకు చెప్పాలంటే నెక్స్ట్ టైం అసలు చెన్నైకి వెళ్ళాలని లేనే లేదు, ఇదే లాస్ట్ అనుకున్నా.
హ్మ్.
లాస్ట్ టైం ఇవన్నీ కూడా మనకి సంబంధించినవే.
హ్మ్.
కృష్ణుడు బొమ్మ, తర్వాత పంచముఖ ఆంజనేయ స్వామి, వినాయకుడు, ఇవన్నీ లోహాలవే.
హ్మ్. ఆ! అది వేరేది. అది Pavanianand. ఇంకోటి ఇంకోటి.
ఇవన్నీ రాళ్ళ ఐటమ్స్ కూడా ఉన్నాయి.
ఆ!
కృష్ణుడు, నెమలి, అది ఇది ఏనుగు, ఇవన్నీ కూడా.
ఆ!
ఇది ఎక్సలెంట్ గా ఉందబ్బా అస్సలు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇది అన్ని వుడ్ వర్కే చూడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు
హ్మ్.
మళ్ళీ వేరే చోటుకి పోరు.
ఆ! అది ముందు సేవ్ అయింది. ఈ లేవులే, ఎందుకంటే సింగిల్ గా తీసింది కదా. అడ మనకు ఇంట్లో నెట్వర్క్ ఎట్ట వస్తుంది కదా. పోదు కదా.
అదే కాక నేను ఒక్కదాన్నే కదా ఉండేది ఇంతవరకు.
ఇది కూడా అవి బాగాలేవులే, నెట్వర్క్ సరి రాదు కదా. ఈ ఇక్కడ బాగానే ఉంది క్వాలిటీ. ఒకవేళ దీన్ని ఓపెన్ చేసి తెలుస్తుంది.
ఇవన్నీ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఆహా.
ఇటు సైడ్ వేరే
ఆ, ఓకే.
వచ్చి ఇది పిజ్జా రెస్టారెంట్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ వాటర్ ఫాల్ చూపిస్తాను చూడు, ఎంత బాగుంటదో అస్సలు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
మనం ఇక్కడికి వచ్చినాం రా అనిపిస్తుంది. వాటర్ ఫాల్ సౌండ్ చూడు ఏమొస్తుందో.
ఉమ్, ఉమ్,
కాఫీ మేకర్ అవన్నీ ఉన్నాయి.
ఉమ్,
ఒకసారి చూడు, ఎయిర్పోర్ట్ మొత్తం ఓపెన్ లైటింగ్ అన్నమాట.
ఉమ్.
ఇంకా అక్కడంతా క్లోజ్ లైటింగ్, పైన సీలింగ్ ఇది.
ఆ, ఓకే. ఉమ్, ఆ, ఆ.
ఎంత దూరం ఏదో వాటర్ ఫాల్ the park లాగా చూడు.
um,
అసలు అనుకుంటా ఇది ఎయిర్పోర్ట్ అని.
ఉమ్, ఉమ్, ఇదే బాగుంది.
ఇదంతా ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందికి చూసినప్పుడు.
బాగా వస్తుంది ప్రస్తుతానికి.
ఇది ఫస్ట్ నుంచి కిందికి చూసినప్పుడు అన్నమాట.
హ్మ్.
చిన్న సైజు జూ ఉన్నట్టుంది. మామూలుగా మనం వెళ్తాం కదా ఎక్కడికన్నా పార్కుకి, అట్లా ఆ విధంగా ఉంది బా.
ఆ!
మధ్య మధ్యలో చేపలు కూడా ఉన్నాయి. ఆ సౌండ్ కానీ న్యాచురల్గా ఎంత బాగుంది అసలు. ఇది చూడు మొత్తము లేఅవుట్
ఆ!
ఇదంతా. Hello, happy journey Pradeep. Okay, thank you Pradeep. ఇదంతా కూడా బెంగళూరు. ఇటు సైడ్ ఒకటి ఉంది కదా, ఇటు సైడ్ ఒకటి ఉంది,
హలో! హాయ్. ఆ!
ఇటు సైడ్ ఉంది. దాని తర్వాత నువ్వు మళ్ళీ ఇది సైడ్ వచ్చినావు అనుకో, ఇంకొకటి వాటర్ ఫాల్.
హ్మ్.
అదో
ఆహా! ఓకే. ఓకే. ఆ!
రెండు. ఇది ఇంకా కొంచెం లెంత్ ఎక్కువ ఉంది.
హ్మ్.
ఇదంతా పై ఫ్లోర్ నుంచి కింది ఫ్లోర్ వరకు.
ఎయిర్‌పోర్ట్ లోపల బెంగళూరు Airport బావుంది. అంతా పార్కులున్నట్టున్నాయి. ఆ!
ఆ మొత్తం కూడా లాంజ్ ఎంత బాగుంది అస్సలు,
హ్మ్.
ఎక్సలెంట్ ఉంది చెప్పాలంటే.
ఆ!
ఇంకా నేను గేట్ నెంబర్ చూసుకొని అటు సైడ్ వెళ్ళామనుకో, ఇంకా దారి చూడు నీకు పెడతాను చూడు ఎంత బాగుందో.
ఆ!
ఇంకా జస్ట్ నా గేట్ నెంబర్ చూసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
అందరూ ఇక్కడ నిల్చొని ఇవి టైం స్పెండ్ చేస్తున్నారు అనమాట.
ఆ! ఓకే.
అందులో చేతిలో లగేజ్ ఒకటి ఉంది కదా, చేతిలో లగేజ్ ఇవి ఉన్నాయి, దానివల్ల కొంచెం నాది వచ్చి
ఆ! ఆ! ఇంకోటి హ్యాండ్ లగేజ్ ఇంకోటి అదే బ్యాగ్ అదేనా?
ఒకసారి నేను చూపిస్తాను చూడు, నా సైడ్ పెడతాను నా ఇష్యూ. ఈ హ్యాండ్ బ్యాగ్ ఉంది కదా, ఇందులో
ఆ! ఆ! ఓకే. ఓకే. ఆ!
ఈ బ్యాగ్ లో 11 కిలోలు ఉంది.
ఆ! ఆ!
11, 12 అనుకో, దగ్గర దగ్గర 12 కిలోలు ఉంది.
హ్మ్.
దాని తర్వాత ఈ బ్యాగ్ ఒకటి ఉంది, అందులో మ్యాంగోస్ ఉన్నాయి.
హ్మ్.
ఇది నాది రెగ్యులర్ హ్యాండ్ బ్యాగ్ ఉంది కదా, ఇన్ని మోసే ఓపిక లేక దాంట్లో పెట్టా.
ఆ! హ్మ్. ఆ! ఓకే.
ఇది లాంచ్. ఏం లే, ఒకవేళ అది మొత్తం కూడా లగ్జరీ లైఫ్ లాగుంటది.
హ్మ్.
ఓపుకుండే వాళ్ళు కూర్చునేదానికి. ఇది చూడు, ఈ పక్క అంతా వెదురే అయితే ఎక్కడ కూడా
హ్మ్. హ్మ్.
వేరే ఐటెం లేదు, మొత్తం వెదురుతో రెడీ చేసింది. ఇదంతా చూడు.
హ్మ్. అదే అదేలే.
అయితే ఎంత హైట్ ఉందంటే అంత హైట్ ఉన్నాయి టోటల్.
ఆ!
ఈ చూడు చైర్స్ కూడా ఎంత బాగున్నాయో.
హ్మ్.
కొంతసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని వెళ్ళొచ్చు చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత 3:20కా?
ఇంకా టైం ఉంది.
ఎంత అయింది ఇప్పుడు? 11:30 అంటే 12, 1, 2 అయిందా?
ఇంకా టైం ఉంది.
1.5 అవర్ ఉంది. ఉమ్,
ఇంకా 1.5 అవర్ అంటే ఇంకా లోపలికి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది.
ఉమ్,
ఇది నడిచినంత ఓపిక ఉంది చూడు. అటు సైడ్ బ్రిడ్జ్ కూడా ఉంది చూడు.
ఉమ్, ఉమ్,
ఆ లాంచ్ దగ్గరికి వెళ్తే నీకు, సర్లే నేను ఇటు నుంచి వెళ్తాను కనిపిస్తుంది. ఇదంతా అవుట్ సైడ్ చూడు ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో.
ఉమ్,
ఓపిక ఉండాలి. ఒక గంట 2 గంటల ముందు వచ్చి తిరిగినామంటే అది ఇదంతా అవుట్ సైడ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదంతా కూడా చూడ ఎంత పార్కింగ్ ఉంది. అది మొత్తం కూడా చిన్న పార్క్ అడవి లాగా ఉంది చూడు, మొత్తం చెట్లే. ఇదంతా ఓపెన్
ఉమ్,
ఓపెన్ లొకేషన్.
ఉమ్.
భలే ఉంది కదా.
ఉమ్, బాగుంది.
అంత వెరైటీ అన్ని వెదురుతోనే తయారు చేసినాడు బాగుండు. ఓపిక మెచ్చుకోవచ్చు. ఆడ నుంచి తెచ్చినాడు పెద్ద పెద్ద వెదురు.
ఉమ్,
ఇదంతా చిన్న సైజ్ అడుగు అనుకో. ఈ బ్రిడ్జ్ ఇది అంతా.
ఆ, ఓకే.
దాని తర్వాత ఇంకా అటు సైడ్ కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
అటు సైడ్ కూడా వేరే బ్రిడ్జ్ అవన్నీ ఉన్నాయి.
ఉమ్,
ఒక్క నిమిషం నేను స్టాప్ చేస్తా. ఇంకా నడిచే ఓపిక లేని వాళ్ళకి, చాలా దూరం వచ్చిన వాళ్ళకి ఇందులో పోతా ఉండొచ్చు. నడిచే ఓపిక ఉన్న వాళ్ళు ఆ పక్క పో.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ కూడా అదే ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి చెట్లే. అటు కూడా సేమ్ మొత్తం ఓపెన్ ప్లేస్ లైటింగ్ అయితే.
ఆ,
ఇంకా అటు సైడ్ కూడా ఇంకా 2-3 బ్రిడ్జ్లు ఉన్నాయి.
ఆ, ఉమ్. పొద్దున్న సాంబార్ వడ.
ఇంకా మరి ఓపిక లేదు. ఇంక ఇక్కడ కూడా అట్లే ఉంది. అది దాటినామంటే ఇంకొకటి ఉంది అన్నమాట గేటు.
మళ్ళా ఆడ అంటే తింటే కొంచెం ఒంటి గంట.
ఇంకొక గేట్ ఉంది. ఈ గేట్ దాటినామంటే ఇంకా అటు సైడ్ అవుట్ సైడ్ ఫ్లైట్స్ ఉన్నాయి.
తిన్నావా? భోజనం చేసినావా? బాగుందా మటుకే? ఓకే.
6 తొందరగా వచ్చేసిందా?
C5 C6 అదే అంట.
ఆ! ఓకే.
అదో ఫ్లైట్స్ అన్ని కనిపిస్తా. అది తొందరగా వచ్చేసింది. మొన్న ఇంకా నేను కిందికి వెళ్ళా, అటు వెళ్ళా, ఇటు వెళ్ళా, చాలా దూరం వెళ్ళా చూడ.
హ్మ్.
ఇదంతా
అవునవును.
సరే కొంచెం తక్కువ. సరే ఇక్కడ కూడా చూడు.
ఓకే మరి.
ఇక్కడ కూడా నెమళ్ళు జింకలు అన్ని పెట్టున్నారు.
ఆ! ఆ!
సిల్వర్ లో అక్కడ ఇంకా పులులు ఉన్నాయి చూడు. అవి పులి అని నేను అనుకోవడంలే, అది వేరే జీవజాతి అనుకోవచ్చు.
కాలిపోతుంది ఫోను.
ఆ?
కాలిపోతుంది ఒకటే ఫోన్. ఇటు ఆ! ఆ!
ఇంకా అటు సైడ్ అదో ఫ్లైట్లు రెడీగా అది వచ్చి
ఆ! ఛార్జింగ్ ఉందా?
ఉంది. కానీ కేబుల్ కనెక్షన్ కి లేదు. అదిగో
హ్మ్.
ఎయిర్ ఇండియా ఒకటి ఉంది.
ఆ!
తర్వాత ఇండిగో అటు సైడ్ ఇంకా చిన్న చిన్న ఉన్నాయి.
ఆ!
అది ఇండిగోనే, ఎయిర్ ఇండియా అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ నుంచి.
హ్మ్.
అదో అక్కడ అక్కడ అప్పుడు దిగొచ్చింది.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ అన్ని ఖాళీగానే ఉన్నాయి ప్రజెంట్. ఒకవేళ కావాలంటే ఫుడ్ మరి అక్కడ ఉంది ఫుడ్ కోర్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ తెచ్చుకొని తినడానికి ఇవి కూడా ఉన్నాయి.
హ్మ్.
అది ఇంకా అక్కడ కిడ్స్ జోన్ అంట, అవి ఇవి కూడా పెట్టున్నారు.
ఆ! హ్మ్.
అదొచ్చి C6 అన్నారు.
హ్మ్.
C6 అనమాట. ఇంకా అటు సైడ్
హుహు.
అదిగో అక్కడ ఇంకా ఓపెన్ కాలే, టైం ఉంది కదా అందుకు.
హ్మ్.
అదో అవన్నీ ఫ్లైట్ అక్కడ. అయితే పీస్ఫుల్ గా ఉంది.
హ్మ్.
చూడు అన్ని కూడా చెక్కతో చేసిన వెదురుతున్నాయి లైట్స్ కూడా.
హ్మ్.
హ్యాండ్ లగేజ్ కూడా ఏమనలేదు బా. ఈవెన్ మనకి చెన్నైలో 7 కిలో, ఈవెన్ చెన్నైలో 7 కిలోలు దాటితే మన దగ్గర డబ్బు తీసుకుంటారు కదా.
ఆ! ఆ!
లేదంటే తీసేయడమో ఏదో ఒకటి చేయాలి.
ఆ!
నేను 12 కిలోలు తీసుకొచ్చినానే, ఏమిగానే అనలే పాపం.
హ్మ్. మస్కట్‌లో ఏమైనా రిస్క్ ఏమో అన్న.
లేదు, ఇన్ కేసు ఉంటే అక్కడ ఫైన్ పడుతుందేమో అంటే, ఏం లేదు సార్ అది తీసి పడేస్తాను ఇబ్బంది లేదన్న.
హ్మ్.
ఎందుకంటే అక్కడ చెక్ చేయట్లా. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అయిపోయిన తర్వాత మనం ఈవెన్ డ్యూటీ ఫ్రీ కొనుక్కోండొచ్చు.
ఆ! హ్మ్.
అక్కడ ఆల్రెడీ చెక్ అయిపోయి వచ్చేసింది కాబట్టి డ్యూటీ ఫ్రీ గానీ ఏదైనా కొనుక్కుంటాం కదా, అందుకని చెప్పి పట్టి.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
ఇప్పుడు చూసినంత ఉంది చూడు నీకు, జస్ట్ గేట్స్ వరకే ఎంత లెంత్ ఉందనుకున్నావు.
హ్మ్. హ్మ్.
చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఎండింగ్ ఈ పక్క ఎగ్జిట్ గేట్స్ దగ్గర ఖాళీగా ఉన్నారు.
హ్మ్.
ఇది సరేలే అయితే చూసుకోలే.
ఆ! పర్లేదు ఏమున్నది. ఏం కాదు.
బిజీగా ఉన్నట్టున్నావు కదా అందుకని.
బిజీ ఏం లేదులే.
జస్ట్ కన్ఫర్మేషన్ చేసుకుందాం మంది. ఇంకా స్టార్ట్ కాల సేఫ్ సైడ్.
ఆ! ఆ! ఆ!
కాన్ఫిడెన్స్ వద్దు ఫ్లైట్ల దగ్గర. Bangkok, Kathmandu, Bahrain, London, Antalya, C2, 3566, Singapore, Kathmandu, Abu Dhabi, Cochin, Bangkok.
హ్మ్.
Time ఉంది కాబట్టి ముందు పడతా ఉన్నాయి.
తిన్నావా ఏమన్నా దారిలో?
ఏం తినలేదు, ఇంటి దగ్గర తినొచ్చింది.
హుహు.
Muscat 6 ఇదేలా
వెళ్ళేటప్పుడు ఫుడ్ ఇచ్చినారు కదా! అంట.
ఆ రెండు రెండు టైమ్స్ 320 మస్కట్ అది పైన C6 gate number అటు సైడ్ నా గేట్.
ఆ! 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 ఫుడ్ ఫుడ్ ఇస్తారా?
కానీ ఆ షూర్, రెండు సారి.
హ్మ్.
ఎందుకంటే మనం రెండు తీసుకున్నాం కాబట్టి వెళ్ళేటప్పుడు 2 hours, 3, 2.5, 3, 3 hours ఏమో ఉంది.
హ్మ్.
అక్కడ నుంచి మళ్ళీ ఇంకా నెక్స్ట్ వెళ్తాం కదా, ఆ దాంట్లో కూడా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా మేబీ.
అదేలే.
అందుకు.
హ్మ్. హ్మ్.
సరేలే, కొంచెం రిలాక్స్ అవుదాం అనుకుంటున్నా. అలాగే ఇదంతా ఏం కాలే,
హ్మ్. సరే. ఆ! ఓకేలే.
ఇలా తీసి కింద పెడుతున్నాను.
ఆ! ఆ!
ఏం కాలే, అంతా లగేజ్ తీసి కింద పెట్టి ఏం భారీగా ఉంది అది, మనుషులు మోస్తారా దాన్ని?
ఆ! హ్మ్.
ఇంకేం చేయాలి, లగేజ్ తక్కువ తీసుకున్నాం కదా అందుకోసం అంతే. ఇది కాకపోతే బెటర్ ఏంటంటే నీకు హ్యాండ్ లగేజ్ అంత టిపికల్ గా ఏం స్కానింగ్ భారీగా చెన్నైలో చేసి హ్యాండ్ బ్యాగ్ అంతా ఓపెన్ చేసి అంతేం చేయట్లా, కూల్గా వెళ్ళిపోతుంది.
ఆహా! ఆ! ఓకే.
అసలు ట్రావెల్ చేసినట్టు కూడా లేదు. ఎంత 3 to 4 hours కదా, ఎక్కడ కూడా ఏసీ వేసుకోబడలా, చెమట గాని కొంచెం జిడ్డు జిడ్డు వచ్చేస్తలా మనకి చెన్నైలా దిగినప్పుడు బంగ ఫేసు ఏం లేదు, ఫ్రెష్ ఉంది.
హ్మ్. అవునులే. హ్మ్. హ్మ్.
ఫాస్ట్‌గా రావచ్చు. మనకి 80, 60, 80 ఆ రేంజ్‌లో వస్తేనే 4 అవర్స్ పట్టింది. ఇంక కొంచెం ఫాస్ట్‌గా పడినా అనుకో 3 అవర్స్‌కి వచ్చేయచ్చు. ఏం లేదు.
మరి మదనపల్లి నుంచి హైవే మదనపల్లి నుంచి హైవేలు బాగున్నాయి కదా!
రోడ్లు కూడా హైవేలు బాగున్నాయి. ప్లస్ నీకు ట్రాఫిక్ ఉండట్లే కదా! ఇది అవుట్‌కట్స్ నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి కనీసం నీకు ఇప్పుడు చెప్పాలంటే చెన్నైలో వచ్చినాం అనుకో, అక్కడ పోలీసులు చెకింగ్ అంట, పోర్టర్స్ అంట.
ఇక్కడ 8:30కా బయలుదేరిందా?
8:30కి ఎగ్జాక్ట్‌లీ.
ఖచ్చితంగా 4 గంటల 15 నిమిషాలు పట్టింది.
4 గంటలంటే మధ్యలో మేము బ్రేక్ తీసుకున్నాం. అతను ఫోన్లు మాట్లాడుకుంటా స్లోగా వచ్చినాడు. టైం ఉంది కదా అనేసి.
హ్మ్.
12:30కి రీచ్ అవ్వచ్చు అక్క, నో ఇష్యూ అంటే సరేలే అని చెప్పాను. దాని తర్వాత మనకి ఇంటి దగ్గర వచ్చినామనుకో, మనం లగేజ్ దించుతానే తినాలి నేను అవసరంలో చాలా మంది అట్లాంటి బ్యాచే లేదు ఈడ.
హ్మ్.
ఒక్కరు కూడా పట్టించుకోరు. నీ పాటికి నువ్వు వచ్చినావా, నీ పాటికి నువ్వు చూసుకున్నావా, పోయినావా అన్నట్టు ఉంటది. కాబట్టి అసలు టెన్షనే లేదు బా. జస్ట్ వచ్చినావా, ఎవరినన్నా తెలియని వాళ్ళు కూడా ఉంటే ఏ ఏ ప్లేస్ అని అడిగినాం అనుకో, పలానా ఎయిర్వేస్ కానీ అని చెప్తే వాళ్ళతో తీసుకెళ్ళి చూపిస్తారు తెలియని వాళ్ళకి.
హ్మ్.
నీకు తెలుసుకుంటే స్ట్రైట్ గా వెళ్ళిపోవచ్చు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
లగేజ్ వేయడం దగ్గర ఎంత కూల్గా, ఎంత పీస్ఫుల్గా ఉన్నారు వాళ్ళు, ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ మనకి తీసేయడం కానీ పెట్టడం కానీ మనకు అక్కడ అట్లా లేదు, కొంచెం డీలింగ్ ఉంది వాళ్ళు.
హుహు. హ్మ్.
వీళ్ళది ఏం లేదు.
హ్మ్.
కనీసం ఎంత కూల్ ఆయన 12 కేజీలు హ్యాండ్ లగేజ్ 7 కిలోలు అంటే 5 కిలోలు ఎక్కువ ఉంది నాది. 5 కిలోలు ఎక్కువ ఉన్నా కూడా మేడం ఏమన్నా ఇష్యూ అవుతుందేమో మేడం అక్కడ, ఇక్కడ లేదు కదా సార్ ఇష్యూ, వదిలేసేయండి.
హ్మ్.
ఈడ ఇష్యూ అయితే బాధపడాలి, ఆడ నేను చూసుకుంటాలే అని చెప్పిన.
హ్మ్. హ్మ్.
మరి ఈ కవర్ మేడం అనే దాంట్లో కూడా ఉన్నాయి. ఆ కవర్ లేదు, ఆ కవర్ లేదు. మొత్తం 20 కిలోలు లగేజ్ అయితే 20 కిలోలు హ్యాండ్ లగేజ్ తీసినా నేను.
హ్మ్.
కానీ ఏం లేదు, సూపర్ ఉంది.
హ్మ్. హ్మ్.
నిజంగా భలే ఉంది. నువ్వే మిస్ అయిపోయినావు. నేను ఎప్పుడు సింగిల్ రాలేదు కానీ సింగిల్గా వచ్చిందని ఫీల్ అయ్యింది.
ఆ!
కానీ ఎయిర్పోర్ట్కి వచ్చినాక అనిపించలే, నార్మల్గా వచ్చేసింది.
హ్మ్. అన్నిటికీ పర్వాలేదు.
ఓకే.
గోల్డ్ గాని.
బాగుంది బా. ఈవెన్ వచ్చేటప్పుడు కూడా మనం కొంచెం గోల్డ్ ఉందిలే 1 మంతే కదా అంటే మనం ఏం ఎక్కువ తీసుకురాలేదు.
హ్మ్.
50-60 గ్రాములు అన్న వాళ్ళవి ప్లస్ అక్క వాళ్ళవి అన్ని కలిపి కూడా
హ్మ్. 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 హాయ్.
వీళ్ళయ్యే తెచ్చినాం. కానీ హాయ్ అండి భరత్ గారు అండి, my self Dhanush. Hi అండి. Bangalore Airport లో ఉన్నాం ప్రజెంట్.
మా హస్బెండ్ దగ్గరికే వెళ్తూ ఉన్నాను. ట్రావెల్ చేయడానికి టైం ఉంది 1 అవర్. ఈవినింగ్ వెళ్ళిపోవచ్చు. అంటే ఎయిర్పోర్ట్లో ఏమేం జరిగిందని చెప్తున్నాను. తెలియని వాళ్ళకి చాలా మంది చెన్నై చెన్నై అంటూ ఉంటారు కదా, దాంతో కంపేర్ చేస్తే బెంగళూరు అయితే చాలా the best అని చెప్పొచ్చు. ఈవెన్ ట్రావెలింగ్ కానీ ప్లస్ మనకి ఇష్యూస్ ఉంటాయి కదా, నార్మల్గా ట్రావెల్ చేసే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఈవెన్ గోల్డ్ తీసుకొచ్చినప్పుడు వేరే అనదర్ లొకేషన్ కానీ అవన్నీ కూడా చాలా the best అని చెప్పొచ్చండి. ఇక్కడ ఏ ఇష్యూ లేదు. ఈవెన్ హ్యాండ్ లగేజ్ వెయిట్ చేయలేదు చెప్పాలంటే. కాబట్టి చూస్తేనే ఎక్కువ ఉంది అనిపించి వదిలేస్తున్నారు అనమాట. లాస్ట్ టైం నేను 1 month back some issue వల్ల ట్రావెల్ చేస్తున్నాను ఎమర్జెన్సీ. ఆ టైంలో కూడా అస్సలు లేదండి. రాంగ్గా మెసేజ్ మీరు చెప్తే మాత్రం మంచిది కాదు, ఎందుకంటే లైవ్లో ఉన్నాము. రాంగ్ మెసేజెస్ అయితే మామూలుగా ఉండదు ఆన్సర్. మర్యాదగా మాట్లాడండి. జస్ట్ మేము ఏదో ఫ్యామిలీ పరంగా మాట్లాడుతున్నాను, లైవ్ ఓవర్ చేయొద్దు, ఓకేనా?
బ్లాక్ చేయి వెధవ నా కొడుకు.
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి.
సంస్కారం లేదేమో.
ఎక్కువ మాట్లాడు క్లాస్గానే కాదు మాస్క్ కూడా ఆన్సర్స్ వస్తాయి. నోరు మూసుకొని లైవ్లో నుంచి పక్కకి వెళ్ళిపో. వాళ్ళతో మనకి ఎందుకు లేవు, అవసరం లేదు. ఎయిర్పోర్ట్ మాత్రం ఓకే బా, ఒకరి గురించి మనకు అవసరం లేదు.
ఉమ్.
ఎవరో ఏదో మధ్యలో వచ్చినాడని మనకేం అవసరం. సర్లే నన్ను కట్ చెయ్యే, నేను నార్మల్ వీడియో కాల్ చేస్తాను.
ఓకే.